హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక వినాయక చవితి కానుకగా ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వినాయక చవితి పండగ వేళ తెలంగాణలోని ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలో టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ పూర్తయినట్లు తెలిపింది. మొత్తం 4454 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పిస్తున్నట్లు పేర్కొంది. 880 మంది స్కూల్ అసిస్టెంట్లకు, 811 మంది ఎస్జిటిలకు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్ కల్పించనుంది. ఇక 2763 మంది ఎస్డిటీలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పించనుంది. కాగా ప్రస్తుతం విద్యాశాఖ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. విద్యా వ్యవస్థను బలోపేతం చేయటమే తన లక్ష్యమని రేవంత్ రెడ్డి ఇప్పటికే పలుమార్లు చెప్పారు. ఇతరులకు ఇస్తే శాఖను పట్టించుకుంటారో లేదో అనే సందేహంతో తన వద్దే ఉంచుకున్నట్లు చెప్పారు. అటు పలు పాఠశాలల్లో రెగ్యులర్ హెచ్ఎంలు లేకపోవడంతో పలు సమస్యలు నెలకొంటున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది.